కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు అర్జునుడి చేతిలో ఓడిపోయి అయితే వీర మరణం అయితే పొందుతాడు. నిజానికి కర్ణుడు ఓడిపోలేదు, అతని విజయం అతను చనిపోక ముందే అతను సాధించేశాడు. అది ఎలా అంటే,
అర్జునుడిని ఓడించిన అర్జునుడి తండ్రి ఇంద్రుడు.
ఇంద్రుడు ఏం చేస్తాడంటే అర్జునుడు కర్ణుడి చేతిలో ఓడిపోకూడదని యుద్ధానికి ముందే కర్ణుడి దగ్గరికి ఇంద్రుడు అయితే మారు వేషంలో అయితే వెళ్తాడు.
మారువేషం ఏంటంటే ఇంద్రుడు ఒక బ్రాహ్మణుడి కింద మారి కర్ణుడి దగ్గరికి వెళ్ళి తనని దానం అయితే అడుగుతాడు.
కర్ణుడిని ఇంద్రుడు ఏం దానం అడుగుతాడంటే తన దగ్గర ఉన్న తన కవచ కుండలాలను అయితే ఇంద్రుడు దానంగా అడుగుతాడు. ఎందుకంటే అవి కర్ణుడి దగ్గర ఉంటుండగా కర్ణుడిని చంపడం
అర్జునుడికైతే అసాధ్యం. అయితే కర్ణుడు అడిగిన వారికి లేదనకుండా దానం చేసే మనసు ఉన్న వ్యక్తి. అలా అవి దానం చేస్తే తన ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా కర్ణుడు ఆ కవచకుండలాలు అయితే ఇంద్రుడికి దానం చేస్తాడు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే వచ్చింది ఇంద్రుడే మారువేషంలో అని చెప్పి కర్ణుడికి ముందే తెలుసు.
దానికి ఇంద్రుడు కర్ణుడిని ఇలా అడుగుతాడు, ఇవి దానం చేస్తే నీ ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఇవి ఎందుకు దానం చేసావని ఇంద్రుడైతే కర్ణుడిని అడుగుతాడు. దానికి కర్ణుడు సాక్షాత్తు దేవతలందరూ అధిపతి ఇంద్రుడే నా దగ్గరికి వచ్చి దానం కోరాడు, ఇంతకన్నా నాకు కావాల్సిన గెలిపే ఉంటుంది అని కర్ణుడైతే దానికి సమాధానం చెప్తాడు.